ఇవ్వాలి. శిశువిహార్ ఆయమ్మలకు 6 నెలల జీతాలు ఇవ్వాలి, ఇవ్వాలి. శిశువిహార్ ఆయమ్మలకు 6 నెలల బకాయి వేతనాలు ఇవ్వాలి, ఇవ్వాలి. శిశువిహార్ ఆయమ్మలకు 6 నెలల బకాయి వేతనాలు ఇవ్వాలి, ఇవ్వాలి. బకాయి వేతనాలు వచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం. బకాయి వేతనాలు వచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం. జీవో 60 ప్రకారం 15,600 జీతాలు ఇవ్వాలి, ఇవ్వాలి. శిశువిహార్ ఆయమ్మలకు 15,600 ఇవ్వాలి, ఇవ్వాలి. బకాయి పెండింగ్ వేతనాలు, 6 నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. శిశువిహార్ ఆయమ్మలకు జీతాలు ఇవ్వాలి, ఇవ్వాలి. శిశువిహార్ ఆయమ్మలకు 6 నెలల బకాయి వేతనాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
అమ్మా, నీ కూర్చో, కూర్చో అమ్మా.
శిశువిహార్ ఆయమ్మల జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు 20వ తేదీన శిశువిహార్ గేట్ ముందు సమ్మె కార్మికులందరూ కూడా పని బంద్ చేసి సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మెలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, కార్మికులకు 6 నెలలుగా పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు ఇవ్వాలని, ఫిబ్రవరి నుండి ఈ ఆగస్టు వరకు పనిచేసినటువంటి వేతనాలు ఇప్పటి వరకు గవర్నమెంట్ ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తారని అడిగితే కనీసం మేము 10 రోజుల తర్వాత ఇస్తాం, ఓ 20 రోజుల తర్వాత ఇస్తాం, ఓ నెల తర్వాత ఇస్తాం అని చెప్పేసి ఏ అధికారి కూడా యూనియన్ కు కానీ వర్కర్లకు కానీ చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. పని చేసుకుంటూ ఈ రోజు మా జీతాలు ఇవ్వండి అని చెప్పేసి మేము ఇక్కడ ధర్నాలు చేసి రోడ్ల మీద ధర్నాలు చేయటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడ్డది. కార్మికులందరూ కూడా 24 గంటలు పని చేస్తా ఉన్నారు. ఇక్కడ అనాథ పిల్లల్ని చూసేటువంటి ఆయమ్మలందరూ కూడా వాళ్ళ కుటుంబాలను వదిలేసి, అనాథలుగా వాళ్ళ పిల్లల్ని వదిలేసి అనాథ పిల్లల కోసం ఇక్కడ పనిచేసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డా కానీ దయతో వీళ్ళందరూ కూడా చేస్తున్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా పట్టించుకొని ఈ కార్మికులను, ఆయమ్మలను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి 6 నెలల బకాయిలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు యూనియన్ గా ఇక్కడ సమ్మె చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా అధికారులు స్పందించి మరి జీతాలు ఎప్పుడు ఇస్తాం, ఎట్లా ఇస్తాం అనేటువంటి ఈ సమ్మె దగ్గరకు వచ్చి ధర్నాకు వచ్చి చెప్పాల్సిందిగా సిఐటి యూనియన్ గా ధర్నా చేస్తా ఉన్నాం. గత సంవత్సరం కూడా 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి ఈ జీతాలు ఇచ్చారు. ఈ సంవత్సరం ఏమో 6 నెలలు అయినా కానీ జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు అంటే మా దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి మేము ఇవ్వట్లేదు అంటున్నారు. మరి మీ దగ్గర బడ్జెట్ లేకపోతే మీకు జీతాలు రావట్లేదు అంటే మాకు జీతాలు వస్తున్నాయి, మాకు అన్ని బడ్జెట్లు వస్తున్నాయి, కానీ కార్మికులకు జీతాలు ఇవ్వడానికే మా దగ్గర బడ్జెట్ లేదని చెప్పేసి ఈ రోజు అధికారులు చెప్తా ఉన్నారు. కనీసం మానవత్వం అన్న ఈ అధికారులకు లేదు. ఎందుకంటే మేము సమ్మె చేస్తామంటే మీ మీద ఎస్మా ప్రయోగిస్తాం అంటున్నారు. మరి చట్ట ప్రకారం ఎస్మా ప్రయోగిస్తావు, కానీ 6 నెలలుగా ఒక ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మీరు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, డిడబ్ల్యూఓ గారు ఉన్నారు. మరి చట్ట ప్రకారం ప్రతి నెల 7వ తేదీ లోపే కార్మికులకు జీతాలు ఇవ్వాల్సిందని మీకు తెలియదా అని ఈ రోజు ఈ సమ్మె సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి ప్రతి నెల 7వ తేదీనే జీతాలు ఇస్తే మేము ఇక్కడ పిల్లల్ని వదిలేసి ఈ ధర్నా సమ్మె చేయాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి మీరే ఈ రోజు మా ధర్నా చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. కాబట్టి పిల్లలకి ఏమైనా అక్కడ ఏమైనా ఏమైనా జరగరానిది జరిగినా కానీ ప్రభుత్వంగా అధికారులే బాధ్యత అని ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్లే స్లిప్లు ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ కూడా నడవట్లేదు. ఈ సంవత్సరం 6 నెలలుగా జీతాలు రాలేదు. జీతాలు రాని సందర్భంగా ఈఎస్ఐ పనిచేయట్లేదు. మరి కార్మికులందరూ కూడా ఆరోగ్యం బాగలేకపోతే ఈఎస్ఐ కార్డు మేము ఇస్తున్నామని, సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. కానీ ఈఎస్ఐ హాస్పిటల్ పోతే ఏ కార్మికునికి చూడట్లేదు. ఎందుకు చూడట్లేదు అంటే మీ అకౌంట్ లో డబ్బులు లేవంటున్నారు. మరి మీరు జీతాలు ఇవ్వని కారణంగా హాస్పిటల్లో మా వైద్యం కూడా డబ్బులు పెట్టి అదనంగా చూయించుకుంటున్నాం. ఇక్కడికి రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ వస్తూ తప్పని పరిస్థితులలో ఈ రోజు సమ్మె చేస్తా ఉన్నాం. జీతాలు వచ్చే వరకు, పెండింగ్ సమస్యలన్నీ కూడా పరిష్కరించే వరకు ఈ సమ్మె కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
M Venkatesh, Shishuvihar Contract Employees Union President, అట్లాగే సిఐటియు స్టేట్ సెక్రటరీ. శిశువిహార్లో పనిచేస్తున్న ఆయమ్మలు ఎవరైతే ఉన్నారో 130 మంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించింది 2025 జనవరి నెల నుంచి ఈ రోజు వరకు శాలరీస్ లేవు. కొంతమందికి ఏమో జనవరి నెలకు సంబంధించిన శాలరీస్ ఇచ్చారు. అంటే ఓవరాల్ గా 7 నెలలు, అంటే ఇప్పుడు 8వ నెలలో ఉన్నాం, 8వ నెల కూడా పూర్తవుతున్న పరిస్థితి ఉన్నది. అంటే ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఆయమ్మలకు ఇస్తున్నది 14,500 రూపాయలు. దాంట్లో ఈఎస్ఐ, పిఎఫ్ అదంతా పోతే కూడా 12,000 రూపాయల దాకా వస్తా ఉంది. అంటే వీళ్ళకు ఒక 12,000 రూపాయలు శాలరీ ఇవ్వడం కోసానికే ఈరోజు గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేదా అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే దాదాపు 6 నెలల నుంచి అడుగుతా ఉన్నాం, మాకు జీతాలు ఇవ్వండి, సమయానికి ఇవ్వండి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, లేదంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫస్ట్ తారీఖు రోజే జీతాలు పడిపోతున్నాయి. మరి మాకు ఎందుకు పడట్లేదు, మా జీతాలు కూడా ఇవ్వండి అని చెప్పేసి అంటే ఇక్కడ వాళ్ళకు మాత్రం బడ్జెట్ లేదు అని చెప్పేసి అంటున్నారు. అంటే వీళ్ళకి మాత్రమే బడ్జెట్ లేదా, లేకపోతే ఎవరికి బడ్జెట్ లేదా, అసలు ఏంటి నిర్లక్ష్యం అని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక రెండవ ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, ఈ రోజు కార్మికులందరూ కూడా, ఆయమ్మలంతా కూడా విసిగి వేసారి సమ్మె నోటీస్ ఇచ్చారు. మేము ఏప్రిల్ ఈ నెల 20 తారీఖు నుంచి సమ్మెలోకి వెళ్తామని చెప్పేసి, అంటే ఈ రోజు నుంచి సమ్మెలోకి పోతామని చెప్పేసి 14 రోజుల ముందు నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. మరి 14 రోజుల ముందు నోటీస్ ఇస్తే మధ్యలో ఈ రోజు యూనియన్ పిలిపించాలి, పిలిపించి చర్చలు జరపాలి, చర్చలు జరిపి వాళ్ళు ఏం చెప్తారు ఏమిటి అని చెప్పేసి ఒక మాట ముచ్చట చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ అలాంటిది ఏమీ చేయలేదు. నిన్నటి మాత్రం నిన్న ఆయమ్మలను పిలిచారు, కొంతమందిని పిలిచి మేము ఎస్మా విధిస్తా ఉన్నాము కాబట్టి మీరు సమ్మె చేయొద్దు, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మిమ్మల్ని ఏమైనా చేయడానికి అదే అవకాశం ఉంటది అని చెప్పేసి ఈ బెదిరింపులు చేస్తా ఉన్నారు. ఈ రోజు చెప్తా ఉన్నాం, ఈ రోజు అధికారులకు చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, మీ బెదిరింపులకు ఇక్కడ భయపడేటోడు ఎవడు లేడు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం మేము. ఎందుకనంటే మేమేం అడుగుతున్నాం, మేము మేమేం అడుగుతున్నాం? లేకపోతే మాకు 1 లక్ష రూపాయలు జీతం ఇవ్వండి, 50,000 రూపాయలు జీతం ఇవ్వండి అని చెప్పేసి మేమన్నా అడుగుతున్నామా? అయ్యా, మేము 6 నెలల నుంచి శాలరీ లేదు మాకు, ఏ నెల నుంచి శాలరీ లేదు, మా పిల్లలు పస్తులు ఉన్నారు, మేము ఇల్లు ఖాళీలు చేసి ఈ రోజు రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి వచ్చింది, మా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్పేసి అని అంటే మా మీద ఎస్మా విధిస్తారా? ఎస్మా విధించేసి మమ్మల్ని ఈ రోజు భయపెట్టించాలని చెప్పేసి చూస్తారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు ఎస్మా కాదు, ఏది కాదు, మేము అందరం కూడా ఉద్యోగం చేయడం కోసానికి సిద్ధంగా ఉన్నాం. అందరం పోయి పిల్లలకు మా సొంత పిల్లల కంటే ఎక్కువగా ఈ రోజు చూసుకుంటా ఉన్నాం. మరి అట్లాంటిది ఈ రోజు మేము పోయి డ్యూటీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం తప్పిస్తే మేము గేట్ బయట కూర్చోవడానికి మేము